ఈ మంత్రాలు, ఈ యంత్రాలు పూజలో పెడుతున్నా, ఓకేనా? ఫస్ట్ భద్రకాళి మంత్రం చెప్తా ఒకసారి, నేను చెప్పినట్టుగా నువ్వు చెప్పు, ఓకేనా? భద్రకాళి దివ్య దృష్టి మంత్రం.
భద్రకాళి దివ్య దృష్టి మంత్రం.
ఓం గం గం గణాధిపతయే నమః.
ఓం గం గం గణపతయే నమః.
గణాధిపతయే నమః.
గణపతయే నమః.
ఓం గం గం గణాధిపతయే నమః.
ఓం గం గం గణపతయే నమః.
శివాయ గురవే నమః.
శివాయ గురువే నమః.
ఓం భజే భద్రకాళి దివ్య జ్ఞాన స్వరూపిణి కాళకాళిని
ఓం భజే భద్రకాళి దివ్య జ్ఞాన స్వరూపిణి కాళకాళిని
కరాల జ్వాలిని
కరాళి జ్వాలిని మహామాయిని భూత భవిష్యత్
మహమ్మాయి భూత భవిష్యత్ వర్తమానేన మమస్య మమస్య కురు కురు స్వహ.
వర్తమానేన మహస్య మహస్య కురు కురు స్వహ.
ఓం భజే భద్రకాళి దివ్యజ్ఞాన స్వరూపిణి కాళకాళిని కరాల జ్వాలిని మహమ్మాయి భూత భవిష్యత్ వర్తమానేన మమస్య మమస్య కురు కురు స్వహ.
ఓం భజే భద్రకాళి దివ్యజ్ఞాన స్వరూపిణి కాళకాళిని కరాళి జ్వాలిని మహామాయి భూత భవిష్యత్ వర్తమానేన మహస్య మహస్య కురు కురు స్వహ.
పట్టుకో. ఇది ఏంది? దివ్యదృష్టి. అది ఇప్పుడు ఓం కాళీ కట్టు మహామంత్రాన్ని నేర్పుతున్నా.
దివ్య దృష్టి. సరే.
ఓం మహాకాళి రౌద్రరూపిణి
ఓం మహాకాళి రౌద్రరూపిణి
యమకింకరి కాళీ నటరంజని
యమకింకిరి కాళీ నటంజరి
దుష్టకట్టు పరమంత్ర పరమంత్ర రౌద్ర కాలస్వరూపిణి మాహి I.
దుష్టకట్టు పరయంత్ర రౌద్ర కాలస్వరూపిణి మాహి.